78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD News. మనం ఇప్పుడు ప్రజెంట్ ఏఎన్ బేకరీ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ అన్న క్యాంటీన్ మార్నింగ్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ప్రారంభోత్సవం అయితే చేయడం జరిగింది ఘనంగా. చూడొచ్చు మనం అయితే మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కి అయితే వచ్చున్నారు. చాలా మంది ఉన్నారు. ఎంతమంది వచ్చారో ప్రజలు చూడండి మీరే. రండి, లోపల కూడా చూపిస్తాను. సిస్టమ్ ఎలా ఉంది, అసలు ఫుడ్ ఎలా చేస్తున్నారు అన్ని కూడా చూపిస్తాను మీకు డీటెయిల్డ్ గా. సో చూడొచ్చు, చూడండి ఎంతమంది పేదవాళ్ళు వచ్చిన వాళ్ళు, చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు అందరు కూడా అయితే మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చేసారు. ఓకే, ఇంకా లోపల కూడా చూపిస్తాం. స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్ లో ఉన్నాం మనం అయితే. ఎంట్రన్స్ లోనే చూడండి ఎంత మంది క్యూ లైన్లలో ఉన్నారో. అన్ని ఇయర్స్ నుంచి, దాదాపు 5 ఇయర్స్ నుంచి అయితే ఈ అన్న క్యాంటీన్ ని మూసివేయడం అయితే జరిగింది. అప్పుడు ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారు ఇప్పుడు మనం కల్లారా చూడొచ్చు. సో ఫస్ట్ డేనే ఇంతమంది ఉన్నారు. ఇంకా తెలిసి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరికీ తెలుసు అని కూడా లేదు, తెలిసిన వాళ్ళందరూ అయితే వచ్చున్నారు. సో ఇంకా ముందు ముందు చాలా మంది వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ 5 రూపాయలకి భోజనం అనేసరికి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆర్డీఓ ఆఫీసులకు వచ్చి ఆఫ్టర్నూన్ తినలేము, ఫుడ్ తినలేక మళ్ళీ ఇబ్బంది పడి ఆకలితో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఈ 5 రూపాయల అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం కూడా చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. చూడొచ్చు టేబుల్ ఉందనేసి అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పెద్దయినా ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము ఇక్కడ నుంచి కావలే.
అవునా, ఎలా ఉంది ఫుడ్ అవంతా?
ఇప్పుడే తింటున్నా, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఇక్కడ కావలి నుంచి వచ్చాను.
అవునా, ఎలా ఉందమ్మా ఫుడ్ అవంతా ఎలా ఇస్తున్నారు?
ఇప్పుడే వచ్చిందండి.
అంటే ఎలా సిస్టమ్ ఎలా ఉంది? టోకెన్స్ ఏమైనా ఇస్తున్నారా మీకు?
టోకెన్స్ ఇచ్చేస్తున్నారు.
ఓకే, చూసారు కదా, టోకెన్ సిస్టమ్ ఉందట, టోకెన్స్ ఇస్తున్నారట. అయితే గతంలో లేదు కదా ఇలా అన్న క్యాంటీన్ క్లోజ్ చేయడం జరిగింది. అప్పుడు ఎలా అనిపించింది? ఇప్పుడు ఓపెన్ చేయడం మళ్ళీ రీఓపెన్ చేయడం ఎలా అనిపిస్తుంది
ఓపెన్ చేసిన వల్ల చాలా మంచిదైంది.
అంటారా?
అవును, చాలా మంది ఉన్నారు కదా, అన్నం పెట్టుకో చుట్టుపక్కల నుంచి ఉన్న వాళ్ళు, అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగపడింది.
అవును, చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు. Okay madam, thank you.
చాలా మంచిదండి.
ఓకే, చూసాం కదా, అందరూ హ్యాపీగా చెప్తున్నారు. టోకెన్ సిస్టమ్ ఫస్ట్ టోకెన్ ఇచ్చి తర్వాత అయితే ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. క్యూ లైన్లలో అయితే ఉన్నారు, అటు కూడా ఫుడ్ తినడానికి కొంతమంది తింటున్నారు, కొంతమంది టోకెన్స్ కోసం టోకెన్ తీసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారు, ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సార్ రండి లోపలికి. ఇదిగో ఇక్కడ చూడండి, అంతా క్లీన్ గా వాష్ చేస్తున్నారు. అక్కడ సిస్టమాటిక్ గానే ఉంది, అన్ని డస్ట్ బిన్ అన్ని ఏర్పాటు చేశారు. ఖాళీ ప్లేస్ ఉంది. ఈ ఖాళీ ప్లేస్ లో అయితే ఫుడ్ తినే వాళ్ళు కొంతమంది టేబుల్స్ ఉన్నాయి. ఆ టేబుల్స్ దగ్గర కూర్చునే వాళ్ళు, ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ ఫుడ్ తింటున్నారు. వాళ్ళు కూడా అడిగి తెలుసుకున్నారు ఎక్కడి నుంచి వచ్చారు అవన్నీ.
రండి ఇంకా లోపలికి. నుంచి వచ్చారు సార్ మీరు?
కిరణ్ నుంచి.
ఎలా ఉంది సార్ ఫుడ్ అవంతా?
బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది సార్ మళ్ళీ అన్న క్యాంటీన్ రీఓపెన్ చేయడం ఇదంతా?
మాకు అందరికి కూడా బాగా ఆకలి తీర్చినట్టు.
ఎక్కడి నుంచి వచ్చావు పెద్ద? ఎక్కడి నుంచి వచ్చావు?
మాది సీతారాంపురం తల్లి.
సీతారాంపురమా? ఏ పని మీద వచ్చావు ఇక్కడికి?
ఏదో అడుక్కుంటా వచ్చినమ్మా.
ఓహో అవునా. ఎలా అనిపిస్తుంది ఫుడ్? ఎలా ఉంది ఫుడ్ అంతా?
అమ్మా సూపర్ మా.
ఎలా ఉంది? అవునా, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ అన్న క్యాంటీన్ రీఓపెన్?
అదే చంద్రన్న, మా చంద్రన్న గెలుపు ఆదాయం మేము కొడుకును ఓట్లు వేసినాం. ఎస్.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
అల్లూరు అండి మాది.
అవునా, ఓకే సార్. ఫుడ్ మళ్ళీ రీఓపెన్ చేయడం ఇదంతా ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
5 రూపాయలకి?
ఫుడ్ వరకు బాగా ఏ క్లాస్ ఉంది.
Okay okay sir, thank you. చూసారు కదా ఫుడ్ ఏ క్లాస్ గా ఉందని చెప్తున్నారు. సో చూసారు కదా కొంతమంది క్యూ లైన్ లో ఇంకా లైన్ లోనే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకున్నాం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని. ఏం పేరు సార్ మీ పేరు?
శ్రీనివాస్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జువల్ తిన్నమ్మా.
అవునా, అంటే ఏదైనా పని మీద వచ్చారా కావాలికి?
రిజిస్టర్ ఆఫీస్ కాడికి వచ్చాము.
ఆహా,
భోజనం టైం ఆకలేస్తా ఉండింది. ఇక్కడికి వచ్చి అన్నా క్యాంటీన్లో భోజనం చేద్దామని వచ్చాము.
అవునా. ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ అయిందని ఎలా తెలుసు మీకు? అంటే చూసారా వీడియో?
టీవీలో చూసామమ్మా.
అవునా, ఎలా అనిపిస్తుంది సార్? గతంలో లేదు, తీసేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయడం ఇదంతా ఎలా అనిపిస్తుంది? 5 రూపాయలకి అన్నం పెట్టడం.
మా నిరుపేదలు చాలా మంది ఉన్నారు. అంతకుముందు ఇదే విధంగా చేసేవాళ్ళు. సీఎం గారు చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు దాన్ని తీసేశారు. అంతకుముందు ఎక్సలెంట్గా ఉండింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు పునఃప్రారంభించారు.
ఓకే సార్, ఎవరి నుంచి వచ్చారు సార్ మీరు?
కట్టపల్లి చంద్రపాలెం నుంచి వచ్చాను.
అంటే ఏదైనా పని మీద వచ్చి వచ్చున్నారా?
హాస్పిటల్లో వర్క్ చేస్తాను.
అవునా, ఎలా అనిపిస్తుంది సార్ రీఓపెన్ చేసి మళ్ళీ ఎంతమంది పేదలకు అన్నం తీర్చాలని మళ్ళీ అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం ఇదంతా?
ఇది చాలా మంచి పద్ధతి ఇది. ఇప్పుడు మనం మధ్యాహ్నం అంతమంది ఆకలికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఓపెన్ చేయడం వల్ల చాలా మంచి.
సో చూసాం కదా, విన్నాం మనం వాళ్ళ మాటల్లోనే. హాస్పిటల్స్ వచ్చి వచ్చిన వాళ్ళు, ఆర్డీఓ ఆఫీసులు కానీ వచ్చిన వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది పడకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసారు అన్న క్యాంటీన్ దగ్గరికి అయితే. సో వాళ్ళందరూ రావడం, ఇట్లా ఫుడ్ పెట్టడం ఇదంతా కూడా మంచి పద్ధతి, చాలా బాగుంది, సిస్టమ్ కూడా బాగుందని చెప్తున్నారు. అందరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కూడా. అండి ఇటు నుంచి వస్తున్నారు అందరు బయటికి క్యూ లైన్స్ లలో. సో చూడండి అందరు ఎంత మంది ఉన్నారో, ఫుడ్ కోసం ఇంత ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అన్న క్యాంటీన్ క్లోజ్ చేసిన తర్వాత చాలా ఇబ్బంది పడిపోయారు ఫుడ్ కోసం, తిని తినక పస్తులుండి. కానీ ఇది మళ్ళీ ఓపెన్ చేయడం చాలా మంచి విషయం అనే చెప్పాలి. పేదవాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, వాళ్ళ కోసం ఇంత ఇదిగా ఏర్పాటు చేసి ఫుడ్ ని ఏర్పాటు చేసి అందరికి పెట్టేయడం, ఒక సిస్టమాటిక్ గా చేయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఇంకా కూడా తెలుసుకుందాం, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్తున్నారు చాలా హ్యాపీగా. సో సార్ అడిగి తెలుసు, సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏం పేరు మీ పేరు?
నా పేరు సమర్బాబు, కావలి టౌనే.
ఓకే సార్, ఫుడ్ ఎలా అనిపిస్తుంది అంత మళ్ళీ రీఓపెన్ చేయడం దీన్ని ఇదంతా ఎలా అనిపిస్తుంది సార్?
ఇది గత తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపు 2-3 సంవత్సరాలు అన్న క్యాంటీన్ ఈ ప్రాంతంలో ఉండింది. అప్పుడు చాలా మంది చాలా నిరుపేదలు కానీ అందరూ వచ్చి ఇక్కడ తినేవాళ్ళు. మళ్ళీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంటే చూశారుగా జనాలు ఎట్టున్నారో.
అవును సార్,
ఈ రోజు అసలు ఇసుకేస్తే రానంత జనాలు వచ్చారు. ఈ రోజు ఉదయం కూడా టిఫిన్ పెట్టారు, చాలా బాగుంది. భోజనం కానీ ఈ పప్పు కూర కానీ ఇవన్నీ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. 5 రూపాయలకి అన్నది అసలు ఇంపాసిబుల్.
అవును.
5 రూపాయలకు ఒక ఇడ్లీ కూడా రావట్లేదు. అలాంటి ఈ రోజుల్లో 3 పూట్ల 3 ఐదులు అంటే 15 రూపాయలు అంటే నెలకి 450 రూపాయలతోటి ఒక సగటు మనిషి తన జీవితాన్ని ప్రతి ఒక్కడు తెలుగుదేశం పార్టీ నినాదమే కూడు గూడు గుడ్డ, అందులో కూడు అనేది అదే అన్నం, అన్నానికి సంబంధించి ఈ రోజు ఇంతటి మహా కార్యక్రమాన్ని ఈ రోజు పెట్టారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది రావడానికి కృషి చేసిన మా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేము ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. అలానే తొందరలో ఇంకొక సెంటర్ కూడా పెడితే చాలా బాగుంటుంది అన్నది మా అభిప్రాయం.
Okay sir, thank you. అక్కడ నుంచి మొత్తం క్యూ లైన్స్ లలో అయితే ఉన్నారు. సో మినిమం ఎంత మందికి ఇచ్చుంటారు సార్ ఇప్పటికి టోకెన్స్?
ఇప్పుడు 200 మెంబర్స్.
200 మెంబర్స్ వరకు ఇచ్చున్నారు. సో చూసారు కదా, ఇప్పటికే 200 అంట. ఇంకా ఇప్పటికే ఇంకా టైం గడిచే కొద్ది ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పటికి క్యూ లైన్స్ లలో కూడా చాలా మంది ఉన్నారు. సో ప్రజెంట్ ఇప్పటి వరకు ఫుడ్ తీసుకున్న వాళ్ళే 200 ఉన్నారంట. చూడండి ఎంత మంది ఉన్నారు. క్యాంటీన్ క్లోజ్ అయినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారో మనకైతే క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఆకలి కోసం ఇంత మంది ఇబ్బంది పడుతున్నారా అని మనమైతే చాలా ఆలోచించదగ్గ విషయం ఇది. సో చూడండి, ఫుడ్ ఇంతమంది జనాలు ఆకలి తీరుస్తున్నారు. దీనికోసం కృషి చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి అయితే కృతజ్ఞతలు తెలుపుతున్నారు కొంతమంది. సో ఇంత ఇదిగా 5 రూపాయలకి అన్నం పెట్టడం, 5 రూపాయలకి టిఫిన్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అని అయితే చెప్తున్నారు. దీన్ని కావల్లో ఏర్పాటు చేసి దీనికి ఇంత కృషి చేసి 5 మందికి ఇంత మందికి ఒక ఫుడ్ పెట్టడం అయితే చాలా గ్రేట్. సో వాళ్ళందరికీ మన ఈ ఫుడ్ ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు సీఎం గారికి అలాగే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కెమెరామెన్ సాయితో దివ్య, CMD news, Kavali.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఇట్లు మీ Guntupalli Raj Kumar Chowdary, Kavali TDP legal cell అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.